శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము మొదటి వచనం. హృదయాలోచనలు నరుని వశము, చక్కని ప్రత్యుత్తరమిచ్చుటకు యెహోవా వలన కలుగును. ప్రార్థన. మహోన్నతుడానికి స్తోత్రాలు చెల్లిస్తూ ఈ సమయంలో వాక్యం వింటునగా మీ సన్నిధి నుంచి నడిపించమని యేసే పేరట ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. హృదయ ఆలోచనలు నరుని వశము. దేవుడు మానవుని సృజించిన తర్వాత మానవ జీవితములో వారు వృద్ధి చెందాలని ఆశించినాడు. నరుల ఆలోచనలన్నీ వాని వశంలో ఉన్నాయి. ఉన్నత స్థితిలో ఉండాలి, మంచి స్థాయిలో ఉండాలి, సమాజంలో సంఘములో పేరు ప్రఖ్యాతులు కలిగి నివసించాలని ఆశిస్తారు. కాబట్టి హృదయ ఆలోచనలు ఎరిగిన దేవుడు. కాబట్టి మన జీవితాన్ని దేవుని చేతుల్లో పెట్టినప్పుడు మన ఆలోచనల్ని సఫలం చేసేవాడు, మనల్ని దీవించేవాడు. నీ ఆలోచన ఎరుగును, నువ్వు మాట్లాడే మాట తీరు ఎరుగును, నీకు తలంపు రాకముందే నాకు తెలియను అని నూట ముప్పై తొమ్మిదవ కీర్తన మొదటి వచనంలో మనము చూడగలం. కాబట్టి ఆ ఆలోచనలను సఫలం చేయవాడు దేవుడు. ఆ దేవుని నందు విశ్వాసం ఉంచి క్రీస్తుని కలిగి సంఘములో సమాజంలో గొప్పవారే దేవునికి మహిమకరంగా నివసించే ధన్యత కృపాభాగ్యాన్ని పరిశుద్ధాత్మ దేవుడు అందరికి అనుగ్రహించి దీవించును గాక. ఆమేన్. మహోన్నతుడానికి స్తోత్రాలు. ఆన్లైన్లో వాక్యం వింటున్న మీ ప్రియ కుమారులను, కుమార్తెలను, సంఘమును, సేవకులను, సంఘస్థులను దీవించి మీరు మహిమ పొందమని యేసు క్రీస్తు పేరట ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదా తోడైండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.